దేవుని బిడ్డలారా, ఈ దినము నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై ఐదు వచనాన్ని ధ్యానిద్దాం. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎడల ఎంత గొప్ప కృపను చూపుచున్నాడో మనము తెలుసుకుందాం. ఆయన మనము రోగముతో బాధపడటము ఇష్టం లేదు, రోగముతో నష్టపోవడము ఇష్టం లేదు. కాబట్టి దేవుడు ఏమంటున్నంటే, నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదను. నిజముగా రోగము తొలగింపబడిన తర్వాత మన జీవితంలో సంతోషము, సమాధానముతో మనం జీవించగలం. రోగముతో మనం బ్రతికితే, వ్యాధులతో మనం బ్రతికితే ఎంత నష్టమో, ఎంత వేదన, ఎంత దుఃఖమో మనకు తెలుసు. అందుకే దేవుని బిడ్డలారా, మనం సంతోషంగా ఉండడానికి, నెమ్మదితో బ్రతకడానికి దేవుడు మన మధ్య నుండి రోగమును తొలగించెదనని దేవుడు వాగ్దానము తెలియచేస్తూ ఉన్నాడు. చాలాసార్లు దుష్టుడు రోగముతో మొత్తుతూ ఉంటాడు, రోగముతో బాధ పెడుతూ ఉంటాడు, బలహీనలతో బాధ పెడుతూ ఉంటాడు. కానీ దేవుడు రోగమును తొలగించువాడని, రోగాన్ని మన మధ్య నుండి తీసివేయువాడని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, ఆయన తన బిడ్డల యొక్క దుఃఖమును ఆయన తొలగించి సంతోషమును అనుగ్రహించువాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు మన మధ్య నుండి రోగమును తొలగించునుగాక. Amen, amen, amen.